హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అమ్మో, ఇన్ని రోజులు ఈ సీక్రెట్ తెలియక మనము గుడ్లు ఉడకబెట్టినప్పుడు గుడ్డు గుడ్డు పగిలిపోయి తెల్ల సొన బయటకు వచ్చేసి నీసు వాసన వచ్చేస్తూ ఉంటాయి కదండి. గుడ్లు మనం ఉడికించినప్పుడు ఇలా గనక ఉడికిస్తే అసలు నీసు వాసన రావండి. పెంకు కూడా చక్కగా నిమిషంలో వచ్చేస్తుంది. మీరు నేను చెప్పినట్టు ఈ వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో హోటల్స్లో ఇలాగే చేస్తూ ఉంటారండి. గుడ్లన్నీ వాళ్ళు ఉడకపెట్టరు, చుక్క నీళ్లు లేకుండా ఇలా సీక్రెట్గా ఉడకపెడుతూ ఉంటారండి. నిమిషంలో రెడీ చేసేసి మనకి లంచ్ ఏర్పాటు చేసేస్తూ ఉంటారు. మీరు కూడా ఇలా మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఈ వీడియో ఇలా చేసేవచ్చండి. ఇన్ని రోజులు ఈ సీక్రెట్ తెలియక మనము ఎన్నో బాధలు పడేవాళ్ళమండి గుడ్లు ఉడకపెట్టుకోవటానికి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, బోరు కొట్టించకుండా. చూడండి, గుడ్డుపై ఉన్న పెంకు ఎలా వచ్చేస్తుందో. ఇలా ఈజీ ప్రాసెస్లో మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి చేసేయండి. చూడండి ఎంత చక్కగా ఎంత సులభంగా గుడ్డుపై ఉన్న పెంకు ఎలా వచ్చేసిందో. మనం కనుక ఉడకబెట్టుకుంటే గుడ్డు పగిలిపోతూ ఉంటుంది కదండి ఎక్కువ శాతము. ఈ వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కనుక నేను చెప్పినట్టు చేస్తే 10 నుండి 15 నిమిషాల్లోపు గుడ్లు బాయిల్ అయిపోతాయండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మనం ఎన్ని గుడ్లు అయితే ఇంట్లో కర్రీ వండుకోవాలి అనుకుంటామో అన్ని గుడ్లను తీసుకొని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కోవాలండి. కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసి, అంటే మనం షాప్ నుండి తెచ్చుకుంటాము కదండి, దుమ్ము ధూళి పడి ఉంటాయి గుడ్ల మీద. అందుకనే మనం ముందుగా గుడ్లు కొంచెం వాటర్ పోసుకొని అందులో సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ ప్రాసెస్ మొదలు పెడదామండి. మీరు కూడా ఇలాగే చేయండి. అంటే మనం షాప్ నుండి తెచ్చుకుంటాం కదండి, రోడ్డు పక్కల షాపులు ఉంటాయి కాబట్టి దుమ్ము ధూళి పడిపోతూ ఉంటుంది. అందుకనే మనం నీట్గా కడుక్కున్న తర్వాతే ఈ ప్రాసెస్ మొదలు పెడదామండి. ఇలాగా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎన్ని గుడ్లు అయితే మనం ఇంట్లో వండుకోవాలి అనుకుంటున్నామో, గుడ్డు తింటే గుడ్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదండి. రోజుకు 2-3 గుడ్లైనా మనం తినవచ్చండి. ఒక గిన్నెలోకి తీసుకుందామండి. నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయి కదండి, రోజుకి 2 గుడ్లైనా మనం తినవచ్చండి మనము మన ఇంట్లో వాళ్ళు. ఇప్పుడైతే ప్రాసెస్ మొదలు పెడదామండి. ఒక బేషన్ వెడల్పులో లాంటి బేషన్ తీసుకొని ఇందులో బేషన్లో వాటర్ పోసుకున్న తర్వాత బెజ్జాల జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడిని తీసుకుని స్టవ్ వెలిగించేసుకోవాలండి. ఇంకో చిన్న గిన్నె తీసుకొని ఈ గిన్నెలో వెనిగర్ని యాడ్ చేసుకుందామండి. వెనిగర్ లేదా నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవచ్చు, ఉప్పు కానీ లేదా సాల్ట్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మన దగ్గర ఎన్ని గుడ్లు అయితే ఉన్నాయో అన్ని గుడ్లను ఈ గిన్నె చుట్టుపక్కల పేర్చాలండి. నేనైతే వెనిగర్ని వేస్తున్నాను, నిమ్మకాయ లేదండి. ఇప్పుడు ఈ గుడ్లను ఇలా సెట్ చేసుకోవాలండి. కింద ఉన్న వేడి నీళ్ళ వల్ల ఈ గుడ్లన్నీ బాయిల్ అయిపోతాయండి. ఎన్ని గుడ్లు అయితే మనం వండుకోవాలి అనుకుంటున్నామో అన్ని గుడ్లన్నీ ఇలా బాయిల్ చేసుకుందామండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో స్టవ్ పెట్టి పొయ్యి అలా పెట్టేసి మూత పెట్టుకుందామండి. అలాగా బాయిల్ అయిపోతాయండి. హోటల్స్ వాళ్ళు ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటారండి. కొంచెం ఉడికిన తర్వాత మంట తగ్గించేసేయాలండి. 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికిపోతాయి చక్కగా. చూడండి, ఉడికిపోయాయి, రెడీ అయిపోయాయండి. తీద్దాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి బౌల్లోకి వేసుకుందామండి. బౌల్లో కొంచెం చల్లటి వాటర్ తీసుకున్న తర్వాత చూడండి ఎలా మరిగిపోయాయి, మసులుతున్నాయి నీళ్ళు ఇంకా చూడండి. అలా గుడ్లు బాయిల్ అయిపోయాయండి. హోటల్స్లో ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటారండి. ఈ సీక్రెట్ తెలియక మనము గిన్నెల్లో అలా ఉడకపెట్టుకుంటూ ఉంటామండి. చూడండి కాలిపోతున్నాయి. పట్కార్ సహాయంతో తీద్దామండి. ఒక బౌల్లో చల్లటి వాటర్ తీసుకున్న తర్వాత ఈ గుడ్లన్నీ ఇందులో యాడ్ చేసుకుందామండి. ఒక 5-6 నిమిషాలు చల్లారిన తర్వాత గుడ్డుపై ఉన్న పెంకులను మెల్లింగా తీద్దామండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో పెంకు. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈజీ ప్రాసెస్లో. ఈ సీక్రెట్ మీరు కూడా చూసేయండి. ఎక్కువగా హోటల్స్లో ఇలా చేస్తూ ఉంటారండి. మాకు ఒక హోటల్లో పనిచేసే వాళ్ళు చెప్పారు ఇలా చేస్తూ ఉంటారని. వాళ్ళని అడిగి తెలుసుకున్నాక నేనైతే ఈ వీడియో తీశానండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, గుడ్డుపై ఉన్న పెంకులు ఎలా నీట్గా వచ్చేసాయో చూడండి. మీరు కూడా మా వీడియో చూసి ట్రై చేయండి. మా పిల్లలైతే ఉడకబెట్టిన గుడ్లే తినేశారండి. చూడండి, చేయి తీస్తుంటే మళ్ళీ పెడుతూనే ఉన్నారు. నేను కర్రీ కానీ ఫ్రై కానీ చేయలేదండి. మా పిల్లలైతే ఉడకపెట్టిన గుడ్లే తినేశారు. 10 నుండి 20 నిమిషాల్లో ఉడికిపోయినాయండి గుడ్లు. నేను అసలు కర్రీ ఫ్రై చేయకుండానే మా పిల్లలు తినేశారండి ఇలా బాయిల్ చేసిన గుడ్లు. గుడ్లలో ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయి కదండి. మనము రోజుకు 2 గుడ్లైనా తీసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రకారం బాయిల్ చేసి తీసుకోండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.